ఐఐటి నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి Alphores I I T NEET academy.
Hi, hello, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. పేరు పెట్టుకొని మురిసింది ఆ తల్లి ఆ చిన్న బిడ్డకి, కానీ ఇప్పుడు ఆ పేగు బంధం వద్దనుకుంది. సో ఆ తల్లికి ఏం కష్టం వచ్చిందో ఏమో తెలియదు కానీ పదహారు నెలల చిన్న మగపిల్లవాన్ని, ఆ బేబీ బాయ్ని తీసుకొచ్చి ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ మాతా శిశు సంరక్షణ కేంద్రంలో ఉన్న ఉయ్యాల క్రాడల్ బేబీలో వదిలేసి వెళ్ళింది ఆ తల్లి. అయితే మనం ఇంతకుముందు కూడా వీడియోస్ చేయడం జరిగింది క్రాడల్ బేబీ గురించి. ఎవరైనా మనకు అప్పుడే పుట్టిన శిశువులు కానివ్వండి, చిన్న పిల్లలు కానివ్వండి, మనం పెంచలేని స్థితిలో ఉన్న ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా ఆ బేబీస్ని అక్కడిక్కడ చెత్త కుప్పల్లో కానీ ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద వదిలేయకుండా ఈ ఊయల అనే కాన్సెప్ట్ని ఏర్పాటు చేసింది. సో ఆ ఊయల్లో కనుక మీరు తీసుకొచ్చి ఆ బేబీని పడుకోబెట్టిపోతే వాళ్ళ సంరక్షణ అంతా కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. సో ఆ బేబీకి మంచిగా బాలల పరిరక్షణ కమిటీకి ఆ బేబీని అప్పగించడం జరుగుతుంది. తర్వాత లీగల్గా ఎవరికైనా దత్తత ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సో ఆ బేబీకి ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు అనే కాన్సెప్ట్తో ఈ ఊయల అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏర్పాటు చేసి ఒక టూ త్రీ మంత్స్ లోనే చాలా ఆదరణ పొందింది ఈ కార్యక్రమం. ఇంతకు ముందు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ కూడా ఒక చిన్న బేబీ గర్ల్ ని వదిలేసి వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు మాత్రం పదిహేను నెలల మగ శిశువుని ఆ నిన్న మధ్యాహ్నం హాస్పిటల్ క్రాడల్ బేబీలో వదిలేసి వెళ్ళడం జరిగింది ఆ తల్లి. పాపం ఆ తల్లికి ఏం కష్టం వచ్చిందో తెలియదు కానీ ఆ తన బాబుతో ఎప్పుడు ఉండలేను అనుకుందో ఏమో కానీ తన పెట్టిన పేరు మాత్రం ఆ బాబుతోనే ఉండాలి అనుకున్నట్టుంది. అందుకే ఒక స్లిప్ లో బాబు పేరు, వయస్సు అన్ని రాసి ఆ బాబుని ఇక్కడ ఉయ్యాల్లో పడుకోబెట్టి వెళ్ళడం జరిగింది. సో వెంటనే ఇది గమనించిన హాస్పిటల్ సిబ్బంది ఆ సూపరింటెండెంట్ వీరారెడ్డి గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఆర్ఎం నవీన మేడం వీళ్ళందరూ కూడా ఆ బాబుని హెల్త్ కండిషన్ బాగుంది, సో బాబుని ఇప్పుడు బాలల పరిరక్షణ కమిటీకి అప్పగించడం జరిగింది. సో లీగల్ గా తర్వాత చట్టపరమైన దత్తత కార్యక్రమానికి కూడా ఎవరైనా నోట్ చేసుకున్న వాళ్ళకి దత్తత ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ మధ్యలోనే మనం చూసుకుంటా ఉన్నాము ఆ దత్తత కార్యక్రమాలు ఈ మధ్య ఈ ఒక వన్ మంత్ నుంచి కూడా ఒక ముగ్గురు నలుగురు పిల్లల్ని దత్తత ఇవ్వడం కూడా జరిగింది. కలెక్టర్ నుండి చట్టపరమైన దత్తత బాధ్యతలు వాళ్ళు తీసుకోవడం కూడా జరిగింది పేరెంట్స్ కొంతమంది. సో మీరెవరైనా ఇలాంటి పరిస్థితిలో ఉన్నా, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఆ పిల్లల్ని అప్పుడే ఒక ఆడపిల్ల పుట్టిందనో ఇంకేదో వేరే వేరే కారణాల వల్ల వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో మనకు తెలీదు. సో ఆ బేబీస్ని ఎక్కడంటే అక్కడ వదిలిపెట్టకుండా దయచేసి ఇక్కడ క్రాడిల్ బేబీలో కనుక మీరు వదిలేసి వెళ్తే వాళ్ళ సంరక్షణ అంతా కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సీసీ కెమెరాస్ ఎలాంటివి ఏమీ ఉండవు. మీరు ఎవ్వరు తీసుకొచ్చి వదిలిపెట్టినా కూడా మీ సమాచారం అంతా కూడా గోప్యంగా ఉంచబడుతుంది. సో డెఫినెట్లీ ఎలాంటి భయం లేకుండా ఆ బేబీని మీరు సంరక్షితంగా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళొచ్చు.
సో మీకు ఎవరికైనా తెలియకపోయినా, మీరు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా దయచేసి ఇన్ఫర్మేషన్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఆ పిల్లల్ని అలా వదిలేయకండి. ఆ పిల్లలకు ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళు అవుతాం మనం ఇక్కడ బేబీని వదిలేస్తే. సో డెఫినెట్లీ ఇంకెవరికైనా తెలియకపోయినా, ఆ, ఈ వీడియోస్ చూసినా ఈ విషయం గురించి ఇంకా తెలుసుకోవాలి. ఆ, ఎవరైనా ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఆ పిల్లలకి మనం మనం ఇన్ఫర్మేషన్ షేర్ చేసినా కూడా ఆ బేబీస్కి ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో మొత్తానికి ఈ ఉయ్యాల కార్యక్రమం అనేది చాలా సక్సెస్ అవుతా ఉంది. ఇప్పుడు ఆ పిల్లలందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఇచ్చిన ఫ్యూచర్ ఇచ్చినట్టు అవుతా ఉంది. సో డెఫినెట్లీ ఎవరైనా ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఈ అవకాశం మీకు ఉంటే తప్పనిసరిగా ఆ, మీరు వినియోగించుకోండి అని చెప్తూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.